హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-3 విందాం. అంతేనా, మార్కెట్లో మా వాడికి కోటి పలుకుతుంది అందావిడ మూతిని ముప్పై మూడు వంకర్లు తిప్పుకుని. ఆ మాటకి అయితే మీ వాడిని మార్కెట్కి తీసుకెళ్ళి బేరం పెట్టండి, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడగాలనుకుని తర్వాత జరిగే పరిణామాలకు భయపడి ఆ మాటల్ని పెదవగడప దాటనివ్వలేదు వైశాలి. అది వదినగారు, మా పుట్టింటి తరపు ఆస్తి నాకు ఇరవై లక్షలు వచ్చాయి, అవి కూడా పిల్ల పేరు మీదే ఉన్నాయండి అంది సుభద్ర. అవునా, మరి చెప్పరే, మొత్తం కలిపి కోటయిందిగా అన్నాడు చారీ తండ్రి అప్పలాచారి జంతికలు నెమరేస్తూ. ఆ మాటకి భర్త వైపు ఒక చూపు చూసి వాళ్ళ వైపు తిరిగి, ఈ సంబంధం నాకు ఓకే అంది సదరు తల్లి. వాళ్ళ బేరసారాలు వింటుంటే చాలా జుగుప్స కలుగుతోంది వైషూకి. అక్కడంత జరుగుతున్నా అదంతా కామన్ అన్నట్టు అవేం పట్టించుకోకుండా, అమ్మా నేను తనతో పర్సనల్గా మాట్లాడొచ్చా అన్నాడు చారి సిగ్గుతో మెలకలు తిరిగిపోతూ. దానికే భేషుగ్గా మాట్లాడొచ్చు, ఎలాగూ సంబంధం కుదిరినట్టేగా అంది కోటి రూపాయలు వస్తున్నందుకు సంబరపడిపోతూ ఆవిడ. తల్లి నుండి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఆనందంగా భుజాలు ఎగరేస్తూ, అంకుల్ నేను వైశాలితో పర్సనల్గా మాట్లాడాలన్నాడు చారి అచ్యుత్ వైపు చూసి. ఆ మాటకు కాస్త కంగారు పడినా తమాయించుకుని, దానికేం భాగ్యం అంటూ భార్య వైపు చూశాడతను. భర్త కనుసైగలను అర్థం చేసుకుని కూతురు చేయి పట్టి లేపి లోపలికి తీసుకెళ్ళింది సుభద్ర. వాళ్ళ వెనికే వెళ్ళాడు చారి ఆనందంగా. వెనికే వస్తున్న చారి వైపు చూస్తూ, రారా సుందరవదన, నీ వదనాన్ని వల్లకాటికి పంపే టైం వచ్చింది, మేరా టైం ఆగయా అనుకుంది మనసులో వైశాలి. వైశాలిని తన గది వరకు తీసుకొచ్చి, లాస్ట్ టైం పెళ్లి కొడుకులతో ప్రవర్తించినట్టుగా ఈ అబ్బాయితో కూడా ప్రవర్తించకు, అసలే మెతకలా ఉన్నాడంది తల్లి. అని సిన్సియర్గా తలాడించి, అందరితో ఒకేలా ఎందుకు ప్రవర్తిస్తాను, వీడికి డిఫరెంట్ ట్రీట్మెంట్ ఇస్తానులే అనుకుంది తన మనసులో కన్నింగా. వైశాలి గదిలోకి వెళ్ళి కుర్చీలో కూర్చుంది. వైశాలి వెనకే చారీ కూడా గదిలోకి వచ్చాడు. చారీ గదిలోకి రాగానే ఆ తలుపు కొంచెం వేస్తారా అంది మృదుమధురంగా. ఆ మాటకి ఉబ్బితబ్బిబ్బవుతూ గది తలుపులు వేశాడు చారి. గుళ్ళెం కూడా పెట్టేయండి, మనకు కాస్త ఏకాంతం దొరుకుతుందంది తల వంచుకొని సిగ్గుపడుతూ వైశాలి. ఏకాంతం అనగానే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తలుపు గొళ్ళెం పెట్టాడు చారి. ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న చారిని చూసి, ఏమైంది అలా మీలో మీరే నవ్వుకుంటున్నారు అంది అమాయకంగా చూస్తూ వైశాలి. హబే ఏం లేదన్నాడు వచ్చి మంచం మీద కూర్చుంటూ చారి.
చెప్పండి అంది అతని వైపు సన్నగా తలెత్తి చూస్తూ. ఏం చెప్పాలి అన్నాడు తడుముకుంటూ. ఏదో మాట్లాడాలన్నారుగా అంది అణుకువగా కూర్చుంటూ. అది ఏం లేదు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుదామని అన్నాడు మెలికలు తిరిగిపోతూ చారి. ఇది అడగడానికి గదిలోకి ఎందుకు బే వచ్చావు అంది. అంతవరకు సిగ్గుతో ముడుచుకుపోతూ ముద్దుగా మాట్లాడిన వైశాలి గొంతు మార్చి బేస్ వాయిస్తో కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ. బేనా? ఏదోలే అలా ఫ్లోలో అనేసి ఉంటుందిలే అనుకుని మీకేమంటే ఇష్టం అన్నాడు చారి గోర్లు కొరుక్కుంటూ. రక్తం అంది బేస్ వాయిస్తో వైశాలి. వాట్, రక్తమా అన్నాడు తలపైకెత్తి ఆమెను చూస్తూ. అవును, మనిషి రక్తం అంటే ఇంకా ఇష్టం. ఇంతకీ నీది ఏ గ్రూప్ అంది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నా నా నాది ఏబీ పాజిటివ్ అన్నాడు తడబడుతూ చారి. ఏబీ పాజిటివ్? నాకెంతో ఇష్టమైన గ్రూప్ అది, రేర్ గ్రూప్. నెలకు ఒక్కసారి కానీ తాగలేను. ఇక ఇప్పుడు మనకు పెళ్ళైతే రోజు నాకు విందు భోజనమే హహహ అంది వెర్రిగా నవ్వుతూ వైశాలి. వైశాలి నవ్వును చూసి జడుచుకుని కాళ్ళు కింద పెట్టి కూర్చున్నవాడు కాస్త ఒక్కసారిగా కాళ్ళు పైకి పెట్టుకుని ముడుచుకుని కూర్చున్నాడు మూడంకి వేసుకుని. ఏమైంది అలా జడిసిపోతున్నావు? నువ్వెప్పుడూ టమాటా కెచప్ టేస్ట్ చూడలేదా? నీకు టమాటా కెచప్ ఎలాగో నాకు రక్తం అలా అన్నమాట అంది తలా కాళ్ళు ఊపుతూ. అంతవరకు ముద్దుగా అందంగా కనిపించిన వైశాలి ఇప్పుడు చారీ కళ్ళకి దెయ్యం భూతంలా కనిపిస్తోంది. అందుకే రెండు చేతులు వణుకుతుంటే వాటిని స్టడీగా ఉంచుతూ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటున్నాడు తన మనసులో. అది సరే, నీకు నచ్చే సినిమాలు అని అడిగింది వైశాలి. యమగోల, యమదొంగ, యమలీల అన్నాడతను. భేష్, నాకు కూడా అంతే. కామిని, మోహిని, జగన్మోహిని, పిశాచాల మర్రి, the ghost ఇలాంటివి ఇష్టమంది పళ్ళన్నీ బయటకు పెట్టి నవ్వుతూ. గోస్ట్ రైడర్ ఇష్టం లేదా మేడం అన్నాడు వణుకుతూ. లేదు, అది మగ గోస్ట్ మూవీ అంది తలను ముందుకు వెనుక్కు ఊపుతూ. ఓ అంటూ, మీరు బ్లడ్ తప్ప నార్మల్గా ఏం తీసుకుంటారు అన్నాడు ఏదో మాట్లాడాలి అనే భావంతో. గుండెకాయ్ అంది వైశాలి. అంతే, చారికి గుండాగినంత పని అయింది. అయినా తమాయించుకుని కోడిదా అన్నాడు. కాదు, మనిషిదంది సేమ్ బేస్ వాయిస్తో. అంతే, డామని మంచం మీద పడిపోయి స్పృహ తప్పాడు చారి. చారి అలా స్పృహ తప్పి పడిపోగానే హహహ పోయాడు వెధవ, లేకపోతే వీడి ముఖానికి నేను కావాల్సి వచ్చానా అని అనుకుంటూ సంబరపడిపోతూ మనసులో తీన్మార్ స్టెప్స్ వేసుకుని కాస్త ఆగి మంచినీళ్ళు తెచ్చి చారి ముఖం మీద టపేలమని కొట్టింది. నిద్ర నుండి ఉలిక్కిపడి లేచినట్టుగా లేచి మమ్మీ అంటూ ఒకటో తరగతి పిల్లాళ్ళు ఏడుస్తున్నాడు చారి.
వాడి ఏడుపు ఇరిటేటింగ్గా అనిపిస్తుంటే చుప్ నోర్మి అంది గట్టిగా. అంతే, ఒక్కసారిగా నోటి మీద చేతిని అడ్డంగా పెట్టుకుని ఏడుపు ఆపేశాడు చారి. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నా అని అడిగింది వైశాలి. అది మిమ్మల్ని చూస్తుంటే భయమేస్తోంది మేడం అన్నాడు చలికి వణికే పిల్ల పిచ్చుకలా. అంటే నన్ను పెళ్లి చేసుకోవా అంది బేలగా చూస్తూ వైశాలి. పె పెళ్ళా అన్నాడు కళ్ళు తేరేసి. చెప్పు, చేసుకోవా అంది గద్దిస్తూ. అంతే, మళ్ళీ మమ్మీ అంటే ఏడుపు మొదలుపెట్టాడు చారి. దాంతో సరే సరే ఏడవకు, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదనుకుంటా, ఏం చేస్తాం, రేపు మన పెళ్ళైతే ఎంచక్కా రోజూ ఏ పాజిటివ్ బ్లడ్ని గ్లాస్లో వేసుకుని కోకోకోలాలా హాయిగా తాగుదామని అనుకున్నాను. సర్లే వదిలే, కానీ నిన్ను నేను వదిలినా బయటున్న మా నాన్న మాత్రం అస్సలు వదలడు, పెళ్లి క్యాన్సిల్ అవ్వడానికి అస్సలు ఒప్పుకోడు. అందుకే నువ్వే ఏదో ఒకటి మీ వాళ్ళకి చెప్పి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసి మీ వాళ్ళతో గప్చుప్గా మా ఇల్లు దాటి వెళ్ళిపో, లేకపోతే నీ ఇష్టం అంది పెదవి విరుస్తూ వైశాలి. ఆ మాటకి వెంటనే కళ్ళు తుడుచుకుని అదంతా నేను చూసుకుంటాను మేడం అని చెప్పి కన్ను మూసి కన్ను తెరిచేలోపు తలుపు తీసుకుని హాల్లోకి వెళ్ళి ఏం చెప్పాడో తెలియదు కానీ వచ్చిన పెళ్లివారు రెండే రెండు నిమిషాల్లో తట్టబుట్ట సర్దుకుని పరుగు పెట్టారు. అది చూస్తూనే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు అచ్యుత్. వాళ్ళలా వెళ్ళగానే సుభద్ర అని పులికేక వినపడింది. అది ఎక్స్పెక్ట్ చేసిన సుభద్ర చెప్పండి అంది రాజు ముందు బంటులా నిలబడి బిక్కుబిక్కుమని చూస్తూ. నీ కూతురు మళ్ళీ ఈ సంబంధం కూడా చెడగొట్టింది, అయినా నా ప్రయత్నం నేను ఆపనంటూ గదిలో నుండి హాల్లోకి వస్తున్న వైశాలి వైపు కోపంగా చూస్తూ బయటకు వెళ్ళిపోయాడు అచ్యుత్. తండ్రి కోపం తనకు అలవాటైపోయింది కాబట్టి అదేం పట్టించుకోకుండా చక్కగా నడుచుకుని వచ్చి తల్లి చేసిన జంతికలు సున్నుండలు ఉన్న గిన్నెలు పట్టుకుని తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చుని హాయిగా తింటోంది వైషు. ఆ తర్వాత జరిగే పెళ్లి చూపులు ఎలా చెడగొట్టాలా అని ప్లాన్ వేస్తూ. అమ్మా, నాకు స్కూల్కి టైం అవుతోంది, త్వరగా అంది సుమ. వస్తున్నాను తల్లి అంటూ లంచ్ బాక్స్ కూతురు చేతిలో పెట్టి కూతురు నుదుటిని ముద్దు పెట్టి బాయ్ చెప్పింది తల్లి మంజుల. తల్లికి బాయ్ చెప్పి గేట్ తీసుకుని స్కూల్ వైపు నడిచింది పదిహేనేళ్ల సుమ. తన ఇల్లు దాటిందో లేదో ఆమె ముందు ఒక పెద్ద కారు వచ్చాగింది. ఆ కారును చూడగానే సుమ ఒళ్ళంతా భయంతో వణికిపోయింది. ఏమైంది? కారును చూసి సుమ ఎందుకు భయపడుతోంది? వైషు కోసం అచ్యుత్ మళ్ళీ ఇంకో పెళ్లి సంబంధం వెతకాలన్నమాట. చూద్దాం మరి ఆ వచ్చే సంబంధాలనైనా వైశాలి ఒప్పుకుంటుందో లేదో. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.